Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో పొటాటోతో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. ఈ స్నాక్ ఐటెం అయితే ఇంట్లో ప్రతి ఒక్కరికి తప్పకుండా నచ్చుతుంది. అందులో చిన్నపిల్లలకైతే ఇంకా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 పెద్ద బంగాళదుంపలను ఉడికించుకుని మ్యాష్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మ్యాగీ మసాలా ఒక ఫుల్ ప్యాకెట్ను నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఈ మసాలా వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఈ మ్యాగీ మసాలా ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. కానీ ఈ మ్యాగీ మసాలా వేసి కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని చిన్న బాల్ సైజులో తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే అన్నిటినీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని ఈ మ్యాగీ నూడిల్స్ ఉన్నాయి కదండి, దీన్ని నేను 1 ప్యాకెట్ తీసుకున్నాను. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఒక కప్పులోకి 3 టేబుల్ స్పూన్ల మీద కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పొటాటోతో రోల్స్ చేసుకున్నాం కదండి, వీటిని ఈ మేదా మిక్సర్లో డిప్ చేసుకుని నెక్స్ట్ ఈ నూడిల్స్తో కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే అన్నిటినీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉండే ఆయిల్లో కడాయికి సరిపడినన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదండి. 2-3 నిమిషాలు ఆగిన తర్వాత నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల మనం కోట్ చేసుకున్న ఈ నూడిల్స్ త్వరగా మాడిపోతాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి వీటిని బయటికి తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పొటాటోతో ఈవినింగ్ స్నాక్ ఐటెం రెడీ అయిపోయింది. నేను ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఈ వీడియోను మీకు షేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.